Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వినాయక చవితి శుభాకాంక్షలు చాలామంది చెప్పారు. అలాగే చాలామంది పూజలు చేశారు. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ఎంతోమంది చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆనందోత్సాహాల మధ్య పండగను జరుపుకున్నారు. ఎవరి ధర్మం ప్రకారం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్లలో కూర్చున్నారు. అయితే అధికారం కోల్పోయిన తర్వాత ఏం చేయాలో తెలియనటువంటి కొంతమంది మాత్రం దానికి తగ్గట్టుగా ముందుగానే ప్రిపేర్ అయిపోయి, చాలామంది ప్రిపేర్ అయిపోయి దానికి తగ్గట్టుగా చేసుకున్నారనమాట. సో తెలంగాణలో కేసీఆర్ గారు చాలా చక్కగా దంపత్ సమేతంగా ఇద్దరు కూర్చొని వినాయక చవితి పూజ చేసుకున్నారు, కథ విన్నారు, అక్షంతలు వేసుకున్నారు, ఆశీర్వచనం తీసుకున్నారు, ప్రసాదం కూడా తీసుకున్నారు. ఆయన పద్ధతిలో ఆయన చక్కగా చేశారు. వెల్ అండ్ గుడ్, అయిపోయింది అక్కడికి. ఎందుకంటే అక్కడ ఒరిజినాలిటీ అనేది ఉంది. ఇక రెండో పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత 3 రోజుల నుంచి కూడా ప్రకటనలు విడుదల చేస్తూ వచ్చారు. భారీ స్థాయిలో ఇంకేముందో ఉదయం వచ్చేస్తారు, పూజ చేస్తారు, అది ఇది అని చెప్పి. అయితే ఇక్కడ డౌట్ వచ్చేది ఏంటంటే, ఇన్నాళ్ళు లేనటువంటిది గత 5 ఏళ్లలో వినాయక చవితి కూర్చొని పూజ చేయాలి అనేటువంటిది లేకుండా ఎప్పుడో శ్రీరామనవమికి ఒకసారో, లేదంటే ఉగాదికి గుడి సెట్టేయడం, లేదంటే తలంబ్రాలు ఇవ్వడానికి కనీసం ధర్మపత్ని భారతీరెడ్డి గారిని తీసుకోకుండా వెళ్ళడం, ఇవన్నీ కూడా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ అంటే తన సొంత ధర్మాన్ని మోసం చేస్తున్నారు అని కొంతమంది అంటుంటే అది మోసం కాదు, ఇదొక వైవిధ్యమైనటువంటి ప్రక్రియ, అధికారం కోసం ఒక వైవిధ్యమైనటువంటి ప్రక్రియ మొదలుపెట్టాడు ఆయన అని చెప్పి అన్నారు. అంటే నిన్న మొత్తానికి వినాయక చవితి పూజ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మధ్యాహ్నం వెళ్ళి పూజ చేశారు. పూజ చేశారంటే చేస్తుండగా పక్కన కూర్చున్నారు. కనీసం ఆ కొబ్బరికాయ కొట్టడం పూర్తి స్థాయిలో కిందకి వంగి కొబ్బరికాయ కొట్టడం కూడా రాలేదు ఆయనకి. సరే, ఆయన ఏమైనా పోనీ 75 ఏళ్ల ముసలాడు, పాపం నడ్డొంగిపోయింది, చేయడానికి లేదు ఆయనకి, మిగతా వాళ్ళు పక్కన సహాయం చేయాలి అనుకుంటే, గతంలో కూడా ఇలాగే కొబ్బరికాయ కొట్టడానికి ఏదో జిందాల్దో ఏదో శంకుస్థాపన కార్యక్రమం చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి పంతులు గారు పాపం కింద నుంచి ఆ కొట్టేటువంటి రాయిని తీసి పైకి చేతిలో పెడితే పైనుంచి కొట్టాడు ఆయన. కనీసం కింద కొంగి కొట్టాలన్న ఇది కూడా తెలియలేదు. అఫ్కోర్స్ సొంత ధర్మం అయితే తెలుస్తుంది, తెలియనప్పుడు ఏం చేస్తాం, అది ఒక పాయింట్. మొత్తానికి నిన్న వెళ్ళారు, ఏదో ప్రసాదం తీసుకున్నారు అన్నట్టుగా మామ అనిపించారు, అంతా అయిపోయింది, బొట్టు పెట్టారు, హారతలు ఇచ్చారు, అంతా అయిపోయింది. ఇదంతా చూస్తే ఏమనిపించిందంటే మళ్ళీ సేమ్ టు సేమ్ డ్రామా, అధికారం పోయింది కాబట్టి నేను అందరి వాడిని అనిపించుకోవాలి, అన్నీ నాకు సమానమే అనిపించుకోవాలి అనేటువంటిది. చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, సరే అధికారంలో ఉన్నావు కాబట్టి ఆ రోజు నిన్ను అడిగితే ఆస్తులు సీజ్ చేస్తాము, అంటే నిన్ను విమర్శిస్తే ఆస్తులు సీజ్ చేస్తాము, లేదంటే నీ మీద మాట్లాడితే జైల్లో పెడతాం, కేసులు పెడతాం అన్నటువంటి వ్యాఖ్యలు, అలాంటి చర్యలు అవన్నీ ఉన్నాయి, అప్పుడు అయిపోయింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నావు, ఆ రోజు నువ్వేం చేసినా చెల్లిపోయింది, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నావు, ఈరోజు ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉంటే చాలామంది అంటున్నారు, ఏమయ్యా పెళ్ళాన్ని తీసుకుని, I mean భార్య గారిని తీసుకొని, తమరి భార్య గారిని తీసుకొని వచ్చి పూజ చేస్తుంటే బాగుండేది కదా, దంపతులు ఇద్దరూ కలిసి, నువ్వు ఒక్కడవే వచ్చావు లింగులిటుకుమంటూ వచ్చి ఏం చేసావయ్యా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. భక్తి పొంగి పొర్లిపోయింది పాపం నిన్న ఆయనకి.
అంత అంత ఘనంగా చేసేశారు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. సో 11 సీట్లు వస్తేనే ఇంత మార్పు ఉందంటే, అంటే అది 151 ఇచ్చినటువంటి అహంకారం అనుకోవాలా, ఇది 11 తెచ్చినటువంటి మార్పు అనుకోవాలా, ఏమనుకోవాలి? చాలామంది ఇదే ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూస్తున్న ముఖ్యంగా ఎన్నికలకి ముందు ఎవరైనా ఊరేగింపుగా వెళ్ళినప్పుడు, వీళ్ళు ఎన్నికల దీనికి సంబంధించి వెళ్ళినప్పుడు ఎక్కడో చాలా తక్కువ చోట్ల హారతులు ఇచ్చేసి బ్రహ్మరథం పట్టి గుమ్మడికాయలు కొట్టేసి దిష్టి తీసి బొట్టు పెడితే పెట్టించుకోవడం తప్ప, ఈయనంతట ఈయన తీసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్నది ఈయన దగ్గర నుంచి ఈ రోజు దాకా చూడలేదు. ఈ రోజు దాకా ఆయనంతటా ఆయన బొట్టు పెట్టుకోవడం చూడలేదు. కనీసం పక్క నుండి వారి సతీమణి ఏమైనా పెడతారా అని చూస్తే అది కూడా లేనటువంటి పరిస్థితి. ఆల్రెడీ గతంలో కూడా చూసాం, ప్రసాదాలు ఇస్తే టిష్యూ పేపర్లో పెట్టి పక్కన సెక్యూరిటీ చేతికి ఏ విధంగా ఇచ్చి అవమానించారు అనేటువంటిది ఆ రోజు అహంకారం అనుకుందాం. సరే 11కి దించేశారు ప్రజలు, అహంకారం మొత్తాన్ని కూడా పక్కన పెట్టించేశారు ఎలాగోలాగా. ఇకడి నుంచైనా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు అనేది వస్తుంది, అన్ని పద్ధతి ప్రకారంగా సాంప్రదాయబద్ధంగా చేస్తారు, నాది కాంది నాకు అవసరం లేదు, నేను గౌరవిస్తాను మాత్రమే అన్నటువంటి ఒక స్టాండ్ అన్న తీసుకుంటారు అంటే అది కూడా లేకుండా ఆయన ఇంకా అన్నింటిలోనూ బొట్టు పెట్టడం దగ్గర నుంచి ఇటీవల కాలంలో చూస్తున్నాం వాళ్ళ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మొన్న మధ్యన జస్ట్ ఒక 10-15 రోజుల బ్యాక్ ఆ లాయర్లతో జరిగినటువంటిదో ఎక్కడో ఆంజనేయ స్వామి గుడికి ఎక్కడికో వెళ్ళారట, సింధూరం పెట్టుకుని వచ్చారు. దయచేసి ఏంటి బాబు నువ్వు కూడా ఈరోజు పెట్టుకున్నావు అనమాకండి, ఎందుకంటే మా ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న వినాయక చవితి చేశారు, ఈరోజు పొద్దున కూడా పూజ చేశారు. నేను ఆఫీస్కి వచ్చేటువంటి క్రమంలో పెద్దావిడ అమ్మ ఆవిడ పిలిచి నాన్న బొట్టు పెట్టుకో అని చెప్పి మరీ పెట్టి పంపించారు. ఎందుకంటే మీడియాలో ఉన్నప్పుడు బహిరంగంగా పండగ రోజులైతే ఓకే, నార్మల్గా అయితే బొట్టు పెట్టుకొని కూర్చొని వార్తలు చదవడం అనేది యాజ్ పర్ మీడియా అనేది మాకు ప్రొహిబిటెడ్ అని చెప్పి చాలామంది అన్నారు. నాకు వాస్తవం తెలియదు, నాకు మామూలుగా అలవాటు ఉంది. సో దీంతో మాత్రం కంపేర్ చేయకండి దయచేసి. సో ఇక్కడ పాయింట్ 11 గురించే. వెళ్ళారు, ప్రసాదం పాపం కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేశారు, అది పగలలేదు, సగం పగిలింది. మిగతా సగాన్ని పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి చేతికి అప్పగించారు. వెల్లంపల్లి కూడా చక్కగా కొట్టాడు. ఆఖరికి అంటే చాలామంది అంటూ ఉంటారు సాంప్రదాయ వస్త్రధారణ అనేది ఒకటి ఉంటుంది, సాంప్రదాయ వస్త్రధారణ అనేది ఒకటి ఉంటుంది ముఖ్యంగా అని చెప్పి అంటారు. ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకొక మాజీ ఎమ్మెల్యే గారు, విజయవాడకి సంబంధించి అక్కడే ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్యాంటు షర్ట్ వేసుకుని పూజలో కూర్చుంటాడు. ఆయన కనీసం పంచ కూడా కట్టుకోకుండా, అది కూడా పైకి లేచి నించుని జగన్మోహన్ రెడ్డి వస్తే కూర్చొని ఆయనకి సేవ చేయడానికి అన్నట్టు. సరే, వాళ్ళ పార్టీ లైన్ అలాంటిది, ఆయన పక్కన ఇంకెవరు అలా కూర్చోకూడదు చేయకూడదు అని ఏమైనా పెట్టుకున్నారేమో మనకైతే తెలియదు. సో ఆ రకంగా దాన్ని అలాగే నడిపించారు మొత్తానికి. సో ఈ 11 నేర్పినటువంటి పాఠం రాజకీయంగా పక్కన పెడితే ఆఖరికి నేను అందరి వాడిని, ఇదిగో నేను ఎవరికి వ్యతిరేకం కాదు అని చూపించుకోవడానికి తాపత్రయపడుతూ, అయితే ఇక్కడ ఎందుకు ఈ విమర్శ చేయాల్సి వస్తుంది, ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ఈయనేమో ఇలాగా ఇంకొక పక్కనేమో భారతిరెడ్డి గారు పాపం నిన్న ఎక్కడో ఒక వెంకటప్పయ్య పాఠశాలకు ఎక్కడికో వెళ్ళి అక్కడ, లేదంటే ఇంకొక చర్చికి ఎక్కడికో వెళ్ళి చర్చిలో ప్రార్థనలు, వినాయక చవితి రోజున చర్చిలో ప్రార్థనలు చేస్తుంటే ఆ వీడియోని ఈ వీడియోని కలిపి భర్త ఏమో ఈ విధంగా, భార్య ఏమో ఆ విధంగా ఇది చేస్తున్నారు వాళ్ళు. ఏదో ఒక స్టాండ్ అన్నా తీసుకోవచ్చు కదా. ఆఖరికి ఇగో ఇలా వచ్చింది కాబట్టి అందరూ మన వాళ్ళే అన్నట్టుగా ఎవరో ఒకళ్ళన్నా వచ్చారని చెప్పి చూపించుకోవడానికే ఈ నాటకాల అంటూ ఇంకొంతమంది విమర్శలు చేస్తున్నారు కామెంట్స్ రూపంలో. ఎవరిని తప్పుపట్టాలి ఇక్కడ? అటు ఆయన్ని తప్పుపట్టాలా? లేదు నేను నా పద్ధతి నేను మార్చుకున్నాను, నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి తాపత్రయపడుతూ చెప్పుకోవడానికి తాపత్రయపడుతున్న ఆయన్ని తప్పుపట్టాలా? ఆయన ఏం చేస్తున్నప్పటికీ కూడా ఎస్ ఇదిగో గతంలో మీరు చేసింది ఇదే, ఇప్పుడు కొత్తగా వస్తున్నారు కాబట్టి మీవన్నీ డ్రామాలే అంటూ విమర్శిస్తున్న వీళ్ళని అనాలా? ఎవరి లైన్ వాళ్ళది. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఒక రకంగా జాలేస్తుంది, ఎందుకు ఇవన్నీ కూడా అని చెప్పి. ఎందుకంటే ఏకంగా తిరుమలలోనే స్వామివారి నామధేయం తప్ప ఇంకొకటి వినబడకూడదు, స్వామివారికి జై కొట్టాలి తప్పితే ఇంకొకటి ఏది అక్కడ ఉండకూడదు, అన్య మతానికి సంబంధించింది కాదు, కానీ ఎవరి పేరు మీద అక్కడ పొగడ్డానికి కుదరదు అంటే ఏకంగా దేవుడు ఉన్నది ఆయన గురించే, జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద అంటూ గోవిందనామాల్లో కొత్తది కలిపేసింది పాపం మహాతల్లి సుబ్బారెడ్డి గారి భార్యామణి. అలాంటి చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కొత్తగా చెప్పడానికి ఏముంది? పండగ రోజున గుడికి వెళ్ళాలన్నటువంటి ఆలోచన లేదు, ఇంట్లోనే గుడి సెట్ వేసుకున్నాం, ఆర్టిఫిషియల్ కాబట్టి షూటింగ్ అని చెప్పి భారతిరెడ్డి గారు కూడా పాపం ఆ రోజు కుంకుమ బొట్టు పెట్టుకొని ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో పక్కన పెట్టి భర్త గారిని పొగుడుతూ ఉంటే చాలా ఎంజాయ్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు. సో ఇప్పుడు అలా లేదు కదా, నా ఇష్టం నేను ఎక్కడికైనా వెళ్తానంటే ఆవిడ ధర్మాన్ని ఆవిడ తలకెత్తుకున్నారు, అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి పాపం ఈయన మాత్రం కాళ్ళ వెళ్ళ పడాలన్నట్టుగా ఇక ఏదో మామ అనిపించినట్టుగా నిన్న వచ్చి మొక్కుబడి తీర్థం అన్నట్టుగా వచ్చి గంట కొట్టారు, హారతిచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, వెళ్ళిపోయారు. కనీసం కథ విని అక్షతలన్నా వేసుకున్నారా అంటే అంత ఓపిక లేదేమో, అంతసేపు లేరేమో. ఎందుకంటే కథ వింటున్నప్పటి వీడియోలు కూడా ఎక్కడ ఏం కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే వారి పత్రిక కానీ లేదా వారి ఛానల్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ లైవ్ ఇవ్వాలి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి వినాయక వ్రతకల్పాన్ని వింటున్నారు, విని అక్షంతలు వేసుకుని దండం పెట్టుకున్నారు, స్వామివారికి కైంకర్యం చేశారు, ఇలాంటి వార్తలు రావాలి. ఇలాంటివి ఏం లేవు. వచ్చారు, బొట్టు పెట్టుకున్నారు, అభిమానులకు చెయ్యి ఊపారు, సెక్యూరిటీతో వచ్చారు, అక్కడ కూర్చున్నారు, కొబ్బరికాయ సగం కొట్టారు, సగం ఇచ్చారు, హారతి 2 సార్లు తిప్పారు, మూడోసారి ఇచ్చేశారు, బొట్టు పెట్టుకున్నారు, వెళ్ళిపోయారు. ఇంతే. ఇంత కష్టం అవసరం అంటారా? ఇంత కష్టం అవసరమా? పైగా దీనికి సంబంధించి మళ్ళీ మిగతా వాళ్ళని విమర్శించడాలు, వాళ్ళ మీద తప్పుడు రాతలు రాయడాలు. సాంప్రదాయబద్ధంగా ముస్తాబయ్యి చక్కగా పూజ చేసుకుంటున్నటువంటి హోంమంత్రి అనిత గారిని టీవీ యాంకర్ అనుకున్నట్టు ఎవడో పాపం చూడగానే, అది కూడా వైఎస్ఆర్సీకి సంబంధించిన వాళ్ళే. ఇక చంద్రబాబు నాయుడు గారు ఆ మహాగణపతి దగ్గర డూండి సేవా సమితి ఏదైతే ఉందో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మహాగణపతి విగ్రహం దగ్గర పూర్తిగా మట్టితోటి పర్యావరణహితంగా ఉండేటువంటి దాంతో తయారు చేసినటువంటి ప్రతిష్ఠించినటువంటి ఆ గణపతి దగ్గర పూజలు చేస్తే దానికి సంబంధించి కూడా చెప్పడాలు.
ఉంది. అక్కడ కూడా ఇంకొక విమర్శ ఉంది, తదుపరి వీడియోలో చూద్దాం. సో మొత్తానికి 11 తెచ్చిన మార్పు ఏదో అంటున్నారు. ఇక 11లో ఏదో ఒక్క నంబర్ అటు ఇటు అయినప్పటికీ కూడా ఇంకా మార్పు ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఇక మీ ఊహకే వదిలేస్తున్నా. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.